స్వామి, మా ఆయన నన్ను బయటికి అంటే సినిమాలకి, షికార్లకి, పార్కులకి, పబ్బులకి ఎప్పుడు తీసుకుపోతాడో కొంచెం చూసి చెప్పవా స్వామి?
లేదమ్మా, నీ పేరైతే లేదమ్మా.
అట్లా అనకు స్వామి, కొంచెం ప్రేమతో చూసి చెప్పు స్వామి.
అరే, నీ పేరు ఈ లిస్టులో లేదమ్మా.
అప్పుడు కట్టుకుంటే నిన్నే తప్ప కట్టుకోని కట్టుకోను మళ్ళీ ఎప్పుడు.
తాళి కట్టొద్దు కర్మకాలి, ఆలి అంటేనే భద్రకాళి.
పిల్లలతో ఏమన్నావే, బయట ఫుడ్ తింటే డేంజరు, అదేదో నేనే ఇంట్లో వండి పెట్టానమంట.
అవును,
అది ఇంకా డేంజర్ గానీ.
సోని,
నేను కోపంగా ఉన్నా, నాతో మాట్లాడకు.
అరే ఏమైంది?
నీ మీద మస్తు కోపం వస్తుంది, చెప్పాను అంతే, మాట్లాడకు.
అరే ఏమైంది?
నాకు బీపీ లేస్తే నేను చూస్తుంటే మాట్లాడకు.
మెంటల్ దానివా, ఎందుకు కోపంగా ఉన్నావు చెప్పు.
నన్ను మెంటల్ దాని అంటావా? అందుకే కోపంగా ఉన్నా, మాట్లాడకు నాతో.
ఇప్పుడు ఓకే, ఇంతకు ముందు ఎందుకు కోపంగా ఉన్నావు?
అప్పుడు రీజన్ లేదు, రీజన్ కోసం వెతుకుతున్నా, ఇప్పుడు దొరికింది. నన్ను మెంటల్ దాని అంటావా?
చెప్పు, ఎవరమ్మ మంచిది?
మీ అమ్మే.
ఎవరు నాన్న మంచోడు?
మీ నానే.
ఎవరక్క బెస్ట్?
మీ అక్కే.
ఎవరమ్మ గయ్యాలది?
మా అమ్మే.
ఎవరక్క గొడవలు పెట్టుకుంటది?
మా అక్కే.
గట్టి చెప్పు.
మా అక్కే.
మన ఇద్దరిలో ఎవరి జీవితం నాశనం అయింది?
నీ జీవితం.
మన ఇద్దరిలో ఎవరు మంచోళ్ళు?
మీరే మంచోళ్ళు.
మన ఇద్దరిలో ఎవరు భయపడతారు?
నేనే.
ఇంట్లో ఎవరు వంటలు చేయాలి?
నేనే.
గట్టి చెప్పు.
నేనే చేయాలి.
నోరు మూసుకుని ప్రతిరోజు లేవగానే ఉదయాన్నే వంట చేసి ఆఫీసు పంపించాలి, సరేనా? పొద్దున లేసి వంట చేయకపోతే తోలు తీస్తా.
ఏంటి సెవెన్ అయినా లేకోలేదు? గిన్నెలు ఎప్పుడు తోముతావు? వంట ఎప్పుడు చేస్తావు? ఆఫీస్కి ఎప్పుడు వెళ్తావు?
చేస్తా చేస్తా, ఇప్పుడే చేస్తా. పోనీలే, కలలోనైనా నా కల నెరవేరింది.
ఏవండి?
ఏంటి?
వెదర్ వేడిగా ఉంది కదా, అట్లా బయటికి ఒక చల్లటి కూల్ డ్రింక్ తేవచ్చుగా, మస్తు దూపైతుంది.
సరే తీసుకొస్తా. స్ప్రైట్ థమ్స్అప్?
స్ప్రైట్ వద్దు కానీ థమ్స్అప్ తీసుకురా.
సరే ఎంత తీసుకురావాలి? హాఫ్ లీటరా లీటరా?
లీటర్ వద్దు కానీ హాఫ్ లీటర్ తీసుకురా, ఇద్దరికి సరిపోతుంది.
బాటిల్ ఉండేది తీసుకురానా, సీసాలు ఉండేది తీసుకురానా?
అబ్బా ఏదో ఒకటి తీసుకురా పో రాదు, ఎందుకు గిన్నిగానం అడుగుతాను?
నువ్వే ఏదో ఒకటి చెప్పు, తీసుకొస్తా.
ఇక నాకు తాగుదామని ఇంట్రెస్ట్ కూడా పోయింది కానీ ఏమద్దు, చక్కగా లోపలికి రా, కొన్ని నీళ్ళన్నా తీసుకురా.
నార్మల్ వాటర్ కావానా, కూల్ వాటర్ కావానా?
నార్మల్ వాటర్ వద్దు, కూల్ వాటరే తీసుకొని రా.
కుండల నీళ్ళ, ఫ్రిడ్జ్ల నీళ్ళ?
అబ్బా, నన్ను ఎందుకు గింతగానో మొర్రిస్తానావు నువ్వు? ఏ నీళ్ళ చల్లగుంటే గండే తీసుకుంటా.
నువ్వెండ్ల చల్లగా ఉంటాయో చెప్పు, గల్లకెళ్ళి తీసుకొస్తా.
నాకు మస్తు కోపం వస్తుంది, బాగా ఒర్రిస్తావు నువ్వు గాని. చక్కగా పోయి ఫ్రిడ్జ్లోకి వెళ్ళి నీళ్ళు తీసుకుని.
ఆ ఫ్రిడ్జ్లే బాటిల్ల దేవనా, గ్లాసుల దేవనా?
అసలు ఏమైంది నీకు? నన్ను ఎందుకు ఇట్లా పిచ్చి లేపుతావు? చీపురుగా తిరుగుతుంది కానీ ఇక.
ఏ చీపురు కట్ట ముందే చెప్పు, ఇంటి ఊడ్చేదా, బయట ఊడ్చేదా, వీధిలో ఊడ్చేదా?